సిపిఎం పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభల సందర్భంగా సింహపురి సాంస్కృతిక ఉత్సవాలను ప్రజానాట్య మండలి ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కామ్రేడ్ రుద్రరాజు సత్యనారాయణరాజు కళా ప్రాంగణం, నెల్లూరు ముత్తుకూరు గేట్ సెంటర్ నందు కళారూపాలు ప్రదర్శిస్తున్నారని మండల అధ్యక్షులు విస్సా మునుస్వామి తెలిపారు. సోమవారం సిఐటియు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రారంభకులుగా తమ్మారెడ్డి భరద్వాజ గారు, సినీ దర్శకులు, నిర్మాత ప్రారంభం చేస్తారని తెలిపారు. ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ఈ కళారూపాల్ని, ప్రజల కళల్ని ఆదరించుకోవాలని కోరుకుంటూ, యువతను సమగ్ర మార్గంలో పెట్టేదానికి మా ఈ ప్రజానాట్య మండలి ప్రదర్శనలు ప్రోత్సహిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ జానీ బాషా, బిల్లా రఘురామయ్య, చల్లకొలుసు మల్లికార్జునరావు పాల్గొన్నారు.
ఈ సాంస్కృతిక కార్యక్రమాల్ని అందరూ ఆదరించి ఖచ్చితంగా ప్రజాకళలను ప్రోత్సహించి రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయవలసిందిగానే ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నాం. అందరూ కూడా అన్ని విభాగాల నుంచి పేద మధ్యతరగతి ప్రజలు కూడా మా రాష్ట్ర మహాసభల్ని, సాంస్కృతిక కార్యక్రమాల్ని చూసి దాంట్లో మంచిని తీసుకొని ఇప్పుడుండే చెడు మార్గం నడిచే యువతకు ఆదర్శంగా ఈరోజు మేము ప్రజానాట్య మండలి ఛాలెంజ్గా ప్రతి ఒక్క కార్యక్రమం మేము చేసే కార్యక్రమాన్ని ప్రజలకి ఉపయోగపడేదానికే మా కళారూపాలు ఉంటాయి. ఖచ్చితంగా దాన్ని తిలకించి ఈ మహాసభల్ని, ఈ సాంస్కృతిక కార్యక్రమాల్ని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
ఇదో రఘురామ, మీరు కూడా పట్టుకోండి.